హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్న మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను 5, 5:30 మధ్యలో లేచాను. ఎగ్జాక్ట్గా టైం అయితే చూడలేదు, కాకపోతే ఇంట్లో అయితే పని కంప్లీట్ అయ్యాకైతే టైం చూస్తున్నాను. బయటకు వచ్చి బయట డోర్ తీసి ఇలా చూస్తున్నాను అనమాట. నేను ఇవాళ నైటు శనివారం నైటే పడుకునే ముందు అనుకున్నాను, ఆదివారం త్వరగా లేచి ఇంటి పని వంట పని కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంట్లో పని అయిపోయాక పిల్లలతో టైం స్పెండ్ చేయాలి. ఇంకా వచ్చేసి పాపకైతే కొంచెం తలలో పేర్లు ఉన్నాయి. నేను కొత్తగా ఒక పని అయితే నేర్చుకున్నా, ఆ పని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూసారు కదూ, ఇది కరెక్ట్గా ఇంకా 5 కూడా 6 కూడా కాలేదు. రైస్ అయితే పెట్టేసా, రైస్ అయిందనమాట. ఒక పక్క అయితే కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నా. ఈ ఆదివారం కొత్తగా ఒక పని అయితే నేర్చుకున్నాను ఫ్రెండ్స్. అది పెద్దవాళ్ళ సహాయం లేకుండా నేను నేర్చుకున్నాను. అది మీకు వివరించడం కోసం అయితే చెప్తున్నా. కోళ్ళ సౌండ్స్ కూడా వస్తున్నాయి కదా, వింటూ ఉండండి. అక్కడక్కడ నేను వినిపిస్తూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బయట చూస్తే వెదర్ అయితే ఇలా ఉంది, కూల్గా ఉంది. September 29th Sunday video అనమాట ఇది. ఇక్కడైతే బట్టలు ఉతికేసాను. ఇంకా ఇక్కడ డోర్ మ్యాట్లు కూడా
టబ్బు దాంట్లో డోర్ మ్యాట్లు అయితే నానబెట్టాను. అదిగోండి బట్టలు ఉతికేసాను. బట్టలు కరెక్ట్గా 5:40కి ఉతికేసాను అనమాట.
నేను తెల్లవారుజామున లేవటం, అందరికంటే ముందు పని చేసుకోవటం, ఇంటి పని వంట పని 6:00కల్లా కంప్లీట్ చేసుకోవాలనేది ఒక గోల్గా పెట్టుకొని అయితే నేనైతే స్కూల్ టైంలో అయితే 4కి, ఒక స్కూల్ లేకపోతే 5:30 5 కల్లా లేస్తే అయితే ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. నాకేంటంటే పెద్దవాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల నేను ఇంటి పని, వంట పని, ఇంకా పిల్లల పని, ఇంకా మా వారు
రూమ్లను ఊడ్చేసాను.
వాటిని చూసుకుంటూ నేను వీడియో ఎడిటింగ్, వీడియోస్ చేస్తూ ఉండాలి.
అంటే బెడ్రూమ్ ఒకటి
ఇంకా వీడియో తీసిన రోజు మాత్రం ఇంకా త్వరగా లేవాలన్నమాట. ఇంకో 10 మినిట్స్ ముందే లేవాలంటే 3:50కే లేవాలి వీడియో తీయాలి అనుకుంటే ఖచ్చితంగా. ఇదైతే ఇంకా మా వారైతే లేవలేదు. నేను కర్రీ ప్రిపరేషన్ చేసుకుంటున్నా. ఇంకా వచ్చేసి అయితే రైస్ కుక్కర్లో నేను ఎగ్స్ పెట్టాను. రైస్తో పాటు ఎగ్స్ ఉడికిపోతున్నాయి అన్నమాట. ఆల్మోస్ట్ రైస్ అయితే ఉడికిపోయింది, ఎగ్స్ కూడా ఉడికిపోయినట్టే. ఇక్కడ ఒకవైపు అయితే కర్రీ ప్రిపరేషన్ చేసుకుంటున్నా. బయట ఇలా చూడడం నాకు చాలా ఇష్టము. ఎందుకంటే మన మైండ్లో ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని ఆలోచనలు ఇంకేమైనా ఉన్నా కూడా వెంటనే రిలాక్స్ అవుద్ది అనమాట. చల్లగా తగలగానే ఇక్కడ రైస్లో వేసిన ఎగ్స్ అనేవి బాయిల్ చేసుకున్నా కదా, వాటికి ఘాట్లు పెట్టి కర్రీలో అయితే వేసాను అనమాట. టమాటా ఎగ్ గ్రేవీ కర్రీ చేస్తున్నా. ఇక్కడ చూడ్డానికి పల్లెటూరులా ఉంటుంది. ఇక్కడ డి విటమిన్ కోసం అయితే ఇలా కూర్చుంటాను అనమాట. రోజు మార్నింగ్ అయితే వీడియో సంబంధించి ఎడిటింగ్ చేసుకోవడం అయినా, లేకపోతే పాపది హోంవర్క్ చెక్ చేయడం, ఇంకా టీ తాగడం, కాఫీ లేకపోతే పాలు ఏదో ఒకటి ఇక్కడ ఎండను చూసుకుంటూ ఎండ నా మీద పడేటట్టుగా ఇక్కడ కూర్చుంటా. ఎందుకంటే డి విటమిన్ కోసం చాలా హెల్దీ కదా. ఇక్కడ మా వారైతే ఇంకా లేవలేదు. నేనైతే తన బెడ్ పక్కనే ఫ్యాన్ వేసుకొని అయితే ఇలా కూర్చుంటా. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయినా కూడా ఫ్యాన్ మాత్రం ఫుల్గా తిరగాల్సిందే. ఎందుకంటే లోపల వేడిగా ఉంటే బయట చల్లగా ఉందన్నమాట. బయటకు వెళ్ళి చూస్తే చాలా న్యాచురల్ ఎయిర్ అనేది మనకు తగులుతూ ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు ఇంటి పని మొత్తం అయిపోయాక ఒక్కోసారి బయటకు వెళ్ళి చూస్తూ ఉంటా, ఎంతో ఇష్టము. ఇంతకుముందు మీకు వినిపించాను కదా కోళ్ళ బెదురు సౌండ్ అండ్ కోళ్ళ కూత సౌండ్, నాకు అవి చాలా ఇష్టము. ఎందుకంటే చిన్నప్పుడు అవి వింటూనే పెరిగాను కాబట్టి. ఇప్పుడు కోళ్ళని పెంచుకోవట్లే, అమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు పెంచుకున్నారు, అప్పుడు వాళ్ళు చూసుకుంటూ ఉండేదన్నమాట. నేను అవి సౌండ్స్ కోసమే ఎప్పుడు లేవాలా ఎప్పుడు తెల్లారుద్దా అని వెయిట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే న్యాచురల్ సౌండ్స్ అవి మనము టీవీలో సెల్లో ఇంకా ఎక్కడైనా.
ఎబ్బే ఎబ్బే చేత పట్టుకుంటాడు.
ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తే వెంటనే తన పొట్ట చూసుకుంటాడు, తగ్గిందా పెరిగిందా అని మాతో అంటున్నాడు. పొట్ట ఉందంటున్నావు, నాకు అంతగా ఏం లేదు, ఉండాల్సినంతే ఉంది అని అంటున్నాడు. ఇక్కడ వెళ్తూ వెళ్తూ ఇక్కడ హాల్లో అయితే కూర్చుంటాడు అనమాట కొద్దిసేపు. ఎందుకంటే తన పెట్రోల్ అంటే సారీ స్కూటీలో పెట్రోల్ కోసము నన్ను అయితే చిన్నగా మనీ అయితే అడిగాడు అనమాట. 200.
నేను చెప్పాను ఎలా, నేను సండే కదా నాకు రెస్ట్.
Pushing. Full.
లాగటం. ఇవన్నీ అప్పుడు ఇచ్చినాయనా? బుక్స్ ఇచ్చేటప్పుడు ఇచ్చినాయనా? అవి ఇప్పుడు తీసినవేరా మరి చదువుకోమని చెప్పిరా?
P U S
మరి చదివిన ఒక పక్క చదవని ఒక పక్క పెట్టుకోరా అదిరా మరి అన్ని కలిపిన వాళ్ళ.
Better God కాకరకాయ.
ఏంద్రా?
బామ్మగారు, గ్రాండ్ ఫాదర్, ఆంటీ, ఆంటీ కాదు, గ్రాండ్ ఫాదర్ అంటే మమ్మరు, ఫాదర్, ఫాదర్.
అలా ఒక పని ఉందని చెప్పాను కదా, అందుకే ఎర్లీ మార్నింగ్ 4కే లేచాను. 6 వరకు అయితే ఇంటి పని వంట పని మొత్తం అయిపోయింది. ఇప్పుడు కరెక్ట్గా 9:15 అవుతుంది. 8:30 వరకు మేము తినేసాము. పాప ఇప్పుడే బ్రష్ చేసింది. ఇది వచ్చేసి 12 ఎల్లుల్లి తీసుకున్నాను. ఒక నిమ్మకాయ హాఫ్ సరిపోద్ది, తన జుట్టు కొంచెం చిన్నదే కాబట్టి, చిన్నపిల్లే కాబట్టి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని చూపిస్తాను. మిక్సీ పట్టుకొని దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి.
200 పెట్రోల్ కోసం అని అడిగాడు. నేను నన్ను రిక్వెస్ట్ చేస్తే ఇస్తానని నేను చెప్పాను. తనేమో కామ్గా సైలెంట్గా వెళ్ళిపోయాడు అనమాట. ఇక నేను కూడా ఇవ్వలేదు. ఇంకొక వీడియోలో చెప్తాను. ఇచ్చాను కానీ అది ఆ రోజు 29th అయితే ఇవ్వలేదు, అక్టోబర్ 3న ఇచ్చాను.
నాకు చిన్నప్పుడు తలలో పేర్లుంటే అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించి నన్ను చూపించేదనమాట. కానీ మా అమ్మ కూడా చూడడం రాదు మా పాపని మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించి చూపించడానికి. మా అమ్మ నాకే చూడలేదు, ఇక మా పాపకేం చూస్తుంది. అందువల్ల ఎవరో సహాయం అడగకోకుండా నాకు నేనుగానే సొంతంగా ఒక యూట్యూబ్లో సెర్చ్ చేశానండి. అంటే ఇంట్లో హోమ్ రెమెడీ చేపిద్దామని చేశాను. అంటే చేశాను కూడా నేను మీకు వీడియోలో యాడ్ చేశాను కదా. వెల్లుల్లి అండ్ లెమన్ అనమాట. వెల్లుల్లి ఫస్ట్ మిక్సీ పట్టుకొని దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత అందులో లెమన్ జ్యూస్ కలపాలి. అంతేనండి. మనం పాపకైతే ఎంత జుట్టు ఉందో అంత జుట్టు వరకు అయితే నేను దాన్ని అందాక దానికైతే కలిపాను. మొత్తం దానికి స్కాల్ఫ్కి తగిలేటట్టుగా మొత్తం ఇదంతా మసాజ్ చేస్తున్నాను. అయితే పక్కన స్కూల్కి వెళ్ళినప్పుడు పక్కన పాప ఉందంట. తన పక్కన కూర్చుంటే మరి పేర్లు ఎక్కినాయి మమ్మీ అని చెప్తుంది. మా ఇంట్లో అయితే ఎవరికి లేవండి. 24, 25 నుంచే దానికి పేర్లు కనపడుతున్నాయి. అంతకుముందు నాకు కనిపించలేదు. ఎందుకులే ఇంకా లేట్ చేయడం అని చెప్పేసి నేనైతే ఒక 4-5 డేస్లోనే క్లియర్ చేద్దామని చెప్పేసి మొత్తం తలకంతా మసాజ్ చేశాను. తర్వాత వేడి వేడి నీళ్ళలో వావిలాకేసి వేడి నీళ్ళతో ఇక్కడ హెడ్ బాత్ చేయించాను. ఆ రోజు ముగ్గురం హెడ్ బాత్ చేసాము. పాపకైతే హెవీగా ఉన్నాయి, బాబుకు కొంచెం హెయిర్ తక్కువ ఉంది కాబట్టి వాడికి కూడా ఉన్నాయని తెలుసు. వాడికైతే మామూలుగా చూశాను. దీనికైతే జుట్టు ఆరాలని మొత్తం వదిలేసాను అనమాట. లీవ్ చేశాను, వదిలేసాను. జుట్టు ఆరాక మంచిగా ఆయిల్ పెట్టేసి చిన్న దువ్వెన ఉంటుంది కదా, ప్యాన్ల దువ్వెన, దాంతో దువ్వుదామని చెప్పి.
అయితే ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి. పల్లెటూర్లలో పనికి పోయే ఆడవారు ఉంటారు కదా, వాళ్ళు కూడా నాలాగే 5:30 4కి అలా లేస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నేను పక్కన వాళ్ళు లేచేదానికి నేను అప్పటికే లేస్తూ ఉంటాను. అయితే అప్పుడు అనిపించేది నాకు, నేను కూడా ఇలాగే లేస్తాను కదా అనిపించేది. టైం మేనేజ్మెంట్ ఉంటే పిల్లలిద్దరిని కాదు ముగ్గురినైనా చూసుకోవచ్చు అని నాకు అనిపిస్తుంది. నా బాబు అయితే హెడ్ బాత్ చేయించాను. ఫస్ట్ పాప చేయించాను, తర్వాత వాడికి చేయించాను. వాడు కూడా చూద్దామని చెప్పి వాడైతే నేను పడుకుంటే వాడు ఇలా చేస్తారనమాట. పిల్లలు మనకు ప్రశాంతంగా ఉండడం అంటే ఏదో టీవీకి సెల్లుకి అతుక్కుపోవడం కాదు మా వారిలాగా. అంటే పిల్లలతో టైం స్పెండ్ చేయడమే. పిల్లలకి ఇప్పుడు మనం వాళ్ళకి ఒక ఎమోషన్, ఒక బంధం అనేది క్రియేట్ చేస్తేనే వాళ్ళు పెద్ద అయ్యాక కూడా పేరెంట్స్ని ఎలా చూసుకోవాలో అనేది వాళ్ళకి మైండ్లో ఒక ఆలోచన అయితే వస్తుంది అనమాట. మనం దూరం పెడితే వాళ్ళు కూడా మన పెద్దయ్యాక దూరం పెడతారని నా ఒపీనియన్. సో ఇక్కడైతే
నాకు ఇప్పుడు ఒక విషయం గుర్తొచ్చిందనమాట. ఏంటంటే అందరికీ చావు అనేది అందరికీ వస్తూనే ఉంటుంది. ఎవరైనా ఏదో ఒక రోజు ఖచ్చితంగా పోవాల్సిందే. అక్కడ ఒక ఈ టాపిక్ ఎందుకు వచ్చిందో కూడా చెప్తాను. ఆ రోజు సండే కదా, మా వారైతే ఆఫ్టర్నూన్ అయితే పచ్చి రొయ్యలు తీసుకొచ్చారు. నన్ను ఎవరు వీటిలో ముళ్ళు ఉండవు, అలానే బోన్స్ ఉండవు, మెత్తగా ఉంటాయి. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. అందుకే ఇష్టం, అంత ఇష్టము. చికెన్, మటన్, ఫిష్, ఎగ్ కంటే నాకు ఎందుకో కానీ పచ్చి రొయ్యలు చాలా ఇష్టము. తిన్న ఒక్కసారి దానికి సరెండర్ అయిపోయాను అనమాట, అంత ఇష్టము. నేను ఒక కేజీ తీసుకుంటాము, అందులో ముప్పావు కేజీ అయితే పావు కేజీ ఒక తరుగు పోయినా కూడా అయితే ఈ కొద్దిగా దాంట్లో నేను ఇంకా అంటే 2 టైమ్స్ చేసుకుందామని అయితే దీన్ని పసుపు ఉప్పు వేసి దాన్ని వాష్ చేస్తున్నాను. ఆ ఎల్లో కలర్ డబ్బాలో అయితే కొంచెం దాచుకుందాం అనుకున్నాను. ఇదైతే లోపల వాళ్ళు సరిగ్గా క్లీన్ చేయలేదు, అది నేను ఇంటికి వచ్చాక మళ్ళీ చేసుకున్నా. చిన్నప్పుడు నాయనమ్మని, తాతయ్యని, అమ్మని చూసేదాన్ని అనమాట ఇలాంటి క్లీన్ చేస్తూ ఉంటే. అదే నాకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు మనం వచ్చి చేయమంటే ఎవరు చేయలేరు కాబట్టి నేనే చేసుకోవాలి కాబట్టి ఇలా అనమాట. ఇదేంటంటే మనకి ఎవరో నేర్పాలని అయితే ఏం లేదు. చిన్నప్పుడు చూసింది పెద్ద అయినాక కూడా మనంతా మనం చేసుకోవచ్చు. ఒకరికి ఎప్పుడు ఎదురు చూడకూడదు, ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎలా మారేది తెలియదు, ఉండేది తెలియదు. అందువల్ల నాకైతే నాకు ఏదైనా ఇష్టము ఉంది, ఏదైనా చిన్న కోరిక అంటే ఇదే అనమాట. నాకు ఎవ్రీ సండే తినాలని ఉంటుంది. కాకపోతే మా వారైతే ఉంటే తెస్తారు, లేకపోతే లేదు. కాకపోతే ఖచ్చితంగా నెలలో ఖచ్చితంగా ఒకసారి తింటాను. ఇది నాకు పచ్చడి పెట్టుకోవాలని అయితే కోరికగా ఉంది. ఇదైతే ఇక దసరా వెళ్ళాకైతే పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక దాంట్లో సాల్ట్, మరో దాంట్లో సాల్ట్ వేసుకున్నాను. ఆ చిన్న వైట్ డబ్బా ఉంది కదా, అది డీప్ ఫ్రీజర్లో పెడతాను. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నా. ఇదైతే 2 డేస్ కంటే ఎక్కువ ఉంచాను, ఎక్కువ స్టోర్ అయితే ఉంచాను. ఇప్పుడు ఆ గిన్నెలో ఉండే మాత్రం వండుతాను, టమాటో యాడ్ చేసి వండుతాను.
అన్నం కర్రీ అయితే ఊడ్చిపెట్టేసాను. ఇప్పుడైతే టమాటో ఆనియన్స్ ఇందాక కట్ చేసుకున్నాను, రొయ్యలు కట్ చేసుకున్నాను. అవైతే చాప్ చేసుకోవాలి. కానీ చాప్ చేసుకోవడం అంటే మిక్సీ పట్టుకోవాలి. కానీ మిక్సీ పడితే బాబు లేస్తాడు, అందుకే మిక్సీ పట్టట్లేదు. వాళ్ళు లేసే వరకు మిక్సీ పట్టను. అందుకని రెడీ చేసుకొని టమాటా ఆనియన్స్ పెద్దగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసాను. కొత్తిమీర కట్ చేశాను, పచ్చిమిర్చి కట్ చేశాను. ఇంకా అల్లం అయితే కొద్దిగా ఉంది, కర్రీలోకి సరిపోతుంది. కరెక్ట్గా 2 అవుతుంది. బియ్యం మంచిగా నానతాయని నానబెట్టేసాను. అంతే, పిల్లలు ఉన్న దగ్గర అడ్వాన్స్డ్గా పని చేసుకోవాలి. అప్పటికప్పుడు పని అంటే అస్సలు అవ్వదు. నానబెడితేనే అన్నం మంచిగా పువ్వుల్లాగా అవుతుంది. సండే ప్రశాంతంగా ఉంది.
ఖర్చు లేకుండా సండేని కూడా ప్రశాంతంగా క్రియేట్ చేసుకోవచ్చు. ఏదో పైసలు పెట్టి కొనాల్సిన పని లేదు కదా. కాకపోతే నేను 4కి లేస్తాను, ఆ రోజు మాత్రం 5కి లేచాను, గంట లేట్గా లేచాను. స్కూల్ టైంలో గంట ముందుగా లేస్తాను. నాకైతే చాలా బాగా అనిపించింది. నాకు ఆ రోజు ఏందో కొత్త ఆదివారంలో ఏమైనా వచ్చిందా క్యాలెండర్లో కనిపించింది, చాలా చాలా నచ్చింది. ఇదైతే నేను వంట చేస్తున్నాను, అంటే రొయ్యల కర్రీ చేస్తున్నాను. అది మా వారు 1:30 ఆ టైంలో తీసుకొచ్చారు. అప్పటికే మేము లంచ్ చేసాము, మార్నింగ్ అయితే తినేసాము. నేను ఎగ్ కర్రీ చేశాను మార్నింగ్. ఈ మధ్యన ఏంటో కానీ మార్నింగ్ ఎగ్ కర్రీ అవుతుంది, ఈవినింగ్ ఇలా ఏదో చికెనో మటనో ఫిష్ ఎగ్గో ఇలా అవుతుందన్నమాట. ఇక్కడైతే నేను గిన్నెలు కూడా తోమేసుకున్నాను, వంట చేస్తూనే గిన్నెలు తోమేసుకున్నాను. సింక్లో అసలు గిన్నెలు ఉంటే నాకు చాలా అసలు ఇరిటేషన్ అనమాట, ఇరిటేటింగ్గా ఉంటుంది. ఏంటంటే అది ఎప్పటికైనా మనం చేసుకున్న పనే, అదేదో పెద్ద బర్డెన్ లాగా ఫీల్ అవ్వడం కంటే తోమేసుకుంటే తల భారం అనేది దిగిపోద్ది అనమాట. ఇక్కడ పాలు టీ పెట్టుకున్నాను, టీ ఇరిగిపోయింది. పాలు ఒక ఎందుకో కానీ మరి ఫ్రిడ్జ్లో పెడితే అయినా కూడా ఇరిగిపోయినాయి. కరెంటు పోవడం వల్ల ఫ్రిడ్జ్ ఏమైనా డిస్టర్బెన్స్ వచ్చిందేమో పాలకి, అందువల్ల ఇరిగిపోయినాయేమోనని ఇక్కడ పాల పొడితో టీ పెడుతున్నా. ఇది పాల పొడి నేను కేక్లోకి తెప్పించుకున్నాను. అయితే ఇక్కడ నేను ఇంటి పని వంట పని చేసుకుంటుంటే ఇది చదువుకుంటూ నన్ను ఇలా డౌట్స్ అడుగుతూ ఉందన్నమాట. అది ఏ యానిమల్ అని అడిగింది. ఇలా నెలకు ఒకసారి ఇలా వండుకొని తింటా ఫ్రెండ్. నాకైతే మనశ్శాంతిగా ఉంటుంది. మనకు వారమంతా పిల్లల కోసం, మా శ్రీవారి కోసం ఏదో ఒక వంట పని, ఏదో ఒకటి ఇంటి పని చేసుకుంటూ ఉంటాను కదా. ఈ ఒక్కరోజైనా ప్రశాంతంగా తిని ఉండాలని నా కోరిక అనమాట. ఆ ఒక్కరోజు మాత్రం నాకు ఇష్టం వచ్చిన నచ్చినట్టుగా ఉండాలి.
ఫైనల్గా అయితే ఇంకా సాయంత్రం వరకు కూడా అయిపోయింది. రైస్ అయితే బియ్యం కడిగి అక్కడ పెట్టేశాను, కిచెన్లో పెట్టేశాను. కర్రీ కరెక్ట్గా 3కి స్టార్ట్ చేస్తే ఇప్పుడు 5 అయిందనమాట. అంటే సిమ్లో పెట్టి చేశాను. ఇప్పుడు కరెక్ట్గా 5 అవుతుంది. ఇప్పుడు దించాను. ఇంకా కొత్తిమీర వేయలేదు, వేడి మీద.
ఇక్కడ నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాను. Thank you friends. ఇక్కడ టీవీలో సాంగ్ ప్లే అవుతుంది, అందువల్ల నేను మళ్ళీ వాయిస్ కట్ చేసి డైరెక్ట్ వాయిస్ చేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ కాపీరైట్ వస్తుందేమోనని. మా పాప ఇక్కడ నేను మాట్లాడుతుంది కానీ అది ఏదేదో మాట్లాడింది, అక్కడ టీవీ సౌండ్ కూడా ఉందని చెప్పి నేను కట్ చేశాను. ఇక్కడ వచ్చేసి అయితే ఈ స్నాక్స్ అసలు మాకు ఇష్టం లేదు, మా వారు తెచ్చుకున్నారు. తను తిన్నాక ఇక్కడ పెట్టారనమాట టీవీ దగ్గర. ఈవినింగ్ కదా, పని అంతా అయిపోయింది, బాబు పడుకున్నాడు. హ్యాపీగా టీ తాగేసి తింటున్నాను అనమాట. కూర్చొని తింటే కొండలన్నీ కరుగుతాయి అన్నట్టుగా మా స్నాక్స్ అయితే అయిపోయాయి, మా వారి స్నాక్స్ తింటున్నాము. సో ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోస్ చూస్తున్నారు 100 మెంబర్స్, 200 మెంబర్స్ అలా చూస్తున్నారు, కానీ ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోకి నేను 20 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే మీరు చూడడమే కాకుండా మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇంకో కొంతమందికి మీరు చూసే అవకాశాన్ని మీరు వాళ్ళకి కల్పించినట్టే, నా ఛానల్ నన్ను సపోర్ట్ చేసినట్టే. ప్లీజ్ లైక్ చేసి అయితే వెళ్ళండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయలేదని అనుకుంటున్నాను.
నా ఉదయం రోజు కోళ్ళ కూతలు, కోడి బెదురులు వీటితోనే స్టార్ట్ అవుతుంది. మా వారితో చిన్న చిన్న ముచ్చట్లు అనమాట. ఇంకా ముందు ముందు వీడియోస్లో మా వారితో కూడా నేను మాట్లాడేస్తాను వీడియోలో. తను కొంచెం షై ఫీల్ అవుతాడు. పెద్దవారు అయితే నమస్కారం, చిన్నవారు నా తోటి వారికి అయితే హాయ్ బాయ్. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్క లైక్, ప్రతి ఒక్క కామెంట్ చేస్తే నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకొంచెం మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను. Thank you so much friends. ఇంతసేపు వీడియో చూసి నన్ను సపోర్ట్ చేసినందుకు. Like, share, subscribe. Thanks for watching. Bye bye. Take care all.